Friends, welcome to Vizag real estate TV. ఈ ల్యాండ్ మొత్తం 10 acres. ఇది మొత్తం కూడా agriculture land అండి. ఇక్కడ సంవత్సరానికి 2 పంటలు పండించుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క భూమి. ఇది మొత్తం కూడా సాయిల్ వచ్చేసరికి రెడ్ సాయిల్ అండి. ఇక్కడ మనకి పక్కనే రైట్ సైడ్లో మనకి పంట కాలువ కూడా కలదు. చూడండి ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ మొత్తం 10 acresగా ఉంది. చూడండి, ఈ ల్యాండ్ యొక్క రైతులు ఈ లాక్డౌన్ పరిస్థితుల వల్ల పంటలు పండించలేక ఈ ల్యాండ్ని వారు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే సరైన గిట్టుబాటు ధరలు లేక వారి యొక్క ల్యాండ్ని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. మొత్తం 10 acresకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా, హద్దులు కూడా కరెక్ట్గా. ఇవి మనం చూస్తుంది రోడ్డు అండి. ఈ రోడ్డు అంటే మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి ఇది మనం ఉన్నటువంటి ఈ యొక్క పంట భూమి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకి మెయిన్ రోడ్డు అనేది వస్తుందండి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది అన్ని రకాలైనటువంటి పంటలను పండించుకోవడానికి మనకి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండు రైతులందరూ కూడా ఈ అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఇది మొత్తం కూడా ఈ 10 acres ఇద్దరిదండి, ఇద్దరు ల్యాండ్ ఇది. వాళ్ళు మా ఛానల్ని మామూలుగా చూశారు, చూసి దీంట్లో ప్రమోట్ చేయమని మమ్మల్ని అడిగారు, మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. ఇప్పుడు మనం చూస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మోర్ అప్డేట్స్ కొరకు vizag real estate టీవీని బెల్ ఐకాన్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Thank you.